హింసించే వారిని కూడా, ఆయన సిలువలో వేలాడుతున్నప్పుడు ఆయన అపహసిస్తున్న వారిని కూడా చూసి ఆయన అంటాడు, వీరేమి చేస్తున్నారో వీరిని క్షమించని పలకగలిగిన గొప్ప సమాధానం. ప్రజల ఎడల గొప్ప, ఆయన ప్రజల మీద కోపం లేదు, ఆయన హింసించే వారి మీద కోపం లేదు, ఆయన దూషించే వారి మీద కోపం లేదు, ఆయన కొట్టే వారి మీద కోపం లేదు, ఆయన అపహసించే వారి మీద కోపం లేదు, ఆయన కొరడాలతో కొడుతున్నప్పటికీ కోపం లేదు, ముళ్ళ కిరీటం తెచ్చి ఆయన తల మీద పెట్టి కొడుతున్నప్పటికీ కూడా ఆయన కోపం లేదు, మ్రాను మీద వేసి ఆయన కాళ్ళకు చేతులకు శిలలు కొడుతున్నా కూడా ఆయన నొప్పిని భరిస్తున్నాడే కానీ, సహిస్తున్నాడే కానీ, ఆ యాతన పెడుతున్న మనుషుల్ని మీద ఎప్పుడు కూడా అసమాధాన పడలేదు. చివరికి ఆఖరికి తన ప్రాణం పోయే క్షణంలో కూడా ప్రజలతో సమాధానపడి, ప్రభా వీరందరూ క్షమించని పలకగలిగినాడంటే ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప దేవుడు. మన దేవుడు హతమార్చే దేవుడు కాదు, మన బ్రతుకులను మార్చే దేవుడు ఎవరన్నా ఉన్నారంటే అదే మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆమేన్. కాబట్టి దేవుని యొక్క సమాధానం నీ జీవితంలో రావాలి. కీర్తనలు 32:8 వచనం.